Welcome to 4 Sides TV. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్. నల్గొండలో కవిత ఫ్లెక్సీలు, హోర్డింగ్ల తొలగింపు. మంత్రి కోమటిరెడ్డి కాన్వాయ్ను అడ్డుకున్న కార్యకర్తలు. వేములవాడలో దర్శనాలు నిలిపివేత, ముందస్తు సమాచారం ఇవ్వలేదని భక్తుల ఆగ్రహం. చేనేత భవన్లో మంత్రి తుమ్మల ఆకస్మిక తనిఖీ, సమయపాలన పాటించని ఉద్యోగులపై చర్యలకు ఆదేశం. కూటమి ప్రభుత్వ హయాంలో ఏపీకి పెట్టుబడుల వెల్లువ, ఏపీ అభివృద్ధిలో పయనిస్తోందన్న సోము వీర్రాజు. కొత్తగూడెం జిల్లా ఇల్లందులో విషాదం, వివాహమైన 6 నెలలకే నవవధువు ఆత్మహత్య. వీటికి డీటెయిల్స్ చూస్తే దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో భక్తుల దర్శనాలను నిలిపివేశారు. ఆలయ అభివృద్ధి విస్తరణ పనులలో భాగంగా అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఉన్న ఈ ఆలయం ప్రతిరోజు వేలాది మంది భక్తులతో కళకళ్లాడుతుంది. అయితే ఈ రోజు దర్శనాలు నిలిపివేయడంతో భక్తుల్లో నిరాశ వ్యక్తమవుతోంది. ఆలయ అధికారులు ముందస్తు ప్రకటన లేకుండా దర్శనాలు నిలిపివేయడంతో భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆలయం ఎదుట స్వామివారి దర్శనం కోసం ఇవాళ తెల్లవారుజామున భక్తులు నిరీక్షించారు. ఆలయ ప్రధాన గేటుకు కూడా అధికారులు తాళం వేయడంతో భక్తులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్రధాన గేటు నుంచి ఆలయం లోపలికి వెళ్లకుండా అడ్డంగా రేకులు ఏర్పాటు చేశారు అధికారులు. అయితే రాజన్న ఆలయం ఎదుట ప్రచార రథంపై స్వామివారి దర్శనం కల్పించారు. ఎల్ఈడి తెరపై స్వామివారి దర్శనం భక్తులకు కల్పించేలా ఏర్పాట్లు చేశారు. ఆలయ విస్తరణలో భాగంగా ఇప్పటికే భీమేశ్వర ఆలయంలో భక్తులకు దర్శనాలు కల్పిస్తున్నారు. రాజరాజేశ్వర స్వామి ఆలయ అధికారులు ఎంతో దూరం నుంచి వచ్చి స్వామివారికి మొక్కు చెల్లిద్దామని వస్తే ఆలయ అధికారులు ఇలా చేయడం భావ్యం కాదని భక్తులు మండిపడుతున్నారు. ఇంత చలిలోనూ స్వామివారి దర్శనం కోసం వేచి చూస్తున్నామని, అయినా అధికారులు కనికరించడం లేదని భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
రైట్, రాజన్న దర్శనానికి సంబంధించి భక్తులు ఇప్పటికే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దర్శనాలను నిలిపివేసినట్లుగా అయితే సమాచారం అందుతుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరీంనగర్ ప్రతినిధి సంతోష్ అందిస్తారు. సంతోష్, చెప్పండి, అసలే కార్తీక మాసం కావడంతో వేములవాడకు అధిక సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే అధికారులు దర్శనాలను నిలిపివేసినట్లుగా అయితే సమాచారం అందుతోంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అంటే.
దక్షిణ కాశీగా పేరుగాంచిన ప్రముఖ శైవ క్షేత్రం శ్రీ రాజరాజేశ్వరి స్వామి దేవాలయంలో నేటి నుండి అయితే ఆలయంలో ఉండేటువంటి అన్ని అర్జిత సేవలు, సామాన్య దర్శనాలు, కోడె మొక్కులు అన్ని కూడా నిలిపివేశారు అధికారులు. అయితే ప్రతిరోజు వేల సంఖ్యలో అనేక ప్రాంతాల నుంచి, అంటే మన రాష్ట్రంలో కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడానికి అయితే భక్తులు తరలి వస్తుంటారు. ఈ నేపథ్యంలోనే అంటే డెవలప్మెంట్ లో అభివృద్ధి భాగంలో అయితే ఆలయాన్ని మూసివేశారు అధికారులు. కానీ ఉదయం సమయంలో చాలా మంది భక్తులైతే రుద్రాభిషేకం శివుణ్ణి స్వయంగా చూసుకొని దర్శించుకునేందుకైతే చాలా మంది భక్తులు ఉదయం సమయంలో 3 గంటల నుంచి 3 గంటల ప్రాంతం, 4 గంటల ప్రాంతం నుంచే భక్తులు అయితే క్యూ లైన్లు వస్తుంటారు, వేల సంఖ్యలో వస్తుంటారు. ఆ సమయంలో దర్శించుకోవడానికి అంటే ఎలాంటి ఆహారాలు తినకుండా పస్తులు ఉండి, అంటే ఒక పొద్దు పాటిస్తూ కూడా దర్శనాలు చేసుకోవడానికి అయితే భక్తులు వస్తుంటారు. ఎంతో మంది భక్తులు రావడానికి చాలా ఆ టైంలో దర్శనం చేసుకోవడానికి అయితే చాలా మంది భక్తులు వస్తుంటారు. అయితే అధికారులు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, కనీసం ముందస్తు ప్రకటన ఇవ్వకుండా కూడా ఇలాంటి ఆలయానికి తాళం వేయడం పట్ల అయితే భక్తులు చాలా నిరాశ వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ ఆలయ అధికారుల పైన అయితే తీవ్ర ఆగ్రహాన్ని అయితే అక్కడ ఉన్నటువంటి భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ముందస్తుగా ప్రకటన చేయకపోవడం పట్ల కూడా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఉన్నటువంటి ప్రజలే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చి దర్శనం కోసం వెయిట్ చేస్తున్న వారు కూడా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే అక్కడ ఎలాంటి ఆందోళన కార్యక్రమాలు చేయకుండా ముందస్తుగానే పోలీసు బలగాలను కూడా భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది.
Right, thank you Santosh. Telangana Jagruthi అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత నల్గొండ పర్యటన రాజకీయంగా వేడి పుట్టించింది. ఆమె పర్యటన సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు, హోర్డింగ్లను మున్సిపల్ అధికారులు రాత్రికి రాత్రే తొలగించడం వివాదాస్పదంగా మారింది. ఈ ఘటనపై జాగృతి నాయకులు, కార్యకర్తలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
Telangana జాగృతి ఆధ్వర్యంలో నిర్వహిస్తోన్న జనం పాట కార్యక్రమంలో భాగంగా కవిత నల్గొండలో పర్యటిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆమెకు స్వాగతం పలుకుతూ జాగృతి నాయకులు పట్టణంలోని ప్రధాన కూడళ్లలో పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు, హోర్డింగ్లు ఏర్పాటు చేశారు. అయితే నిన్న రాత్రి మున్సిపల్ సిబ్బంది వాటిని తొలగించారు. ఈ విషయం తెలుసుకున్న జాగృతి నాయకులు అధికారుల చర్యపై మండిపడ్డారు. కవిత ప్రజలతో సమావేశం కావడాన్ని అడ్డుకునేందుకే ఉద్దేశపూర్వకంగా ఈ చర్యకు పాల్పడ్డారని వారు ఆరోపిస్తున్నారు. అలాగే ఈ క్రమంలో మంత్రి కోమటిరెడ్డి కాన్వాయ్ని కూడా అడ్డుకున్నట్లుగా సమాచారం. దాంతో అక్కడ స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. దాంతో జాగృతి కార్యకర్తలను పోలీసులు అరెస్టు చేశారు. తమ కార్యకర్తలను వెంటనే విడుదల చేయాలంటూ కవిత డిమాండ్ చేశారు. ఇదే విషయానికి సంబంధించి నల్గొండ నుంచి మా ప్రతినిధి శంకర్ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. శంకర్.
రేవతి, నల్గొండ జిల్లాలో రాజకీయ హీట్ అనేది హీట్ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఒకవైపు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత, మరోవైపు మంత్రి పర్యటన నేపథ్యంలో నల్గొండ అయితే ఉత్కంఠ నెలకొందని చెప్పుకోవచ్చు. ఏదైతే నల్గొండ జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు నేపథ్యంలో మంత్రి కోమటిరెడ్డి అయితే ఈ రోజు నల్గొండకు రావడం నేపథ్యంలో ఏదైతే నిన్న రాత్రి తెలంగాణ జాగృతి కార్యకర్తలు కవిత గారు పర్యటన నేపథ్యంలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంతో మున్సిపల్ అధికారులు పర్మిషన్ లేకుండా ఏర్పాటు చేసిన నేపథ్యంలో నిన్న రాత్రి మున్సిపల్ అధికారులు అయితే తీసేసిన నేపథ్యంలో కార్యకర్తలు అయితే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసుకున్నారని చెప్పుకోవచ్చు. ఇదే విధంగా నల్గొండకు పలు అభివృద్ధి కార్యక్రమాల నేపథ్యంలో ఏదైతే కాంగ్రెస్ కార్యకర్త చనిపోవడంతో వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి, దాంతో పాటు నల్గొండ జిల్లాలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి, దీంతో పాటు బైపాస్ సెంటర్ లో వింటేజ్ హోటల్ ప్రారంభించడానికి మంత్రి కోమటిరెడ్డి రాకతో ఆగ్రహించిన కార్యకర్తలు వెహికల్ ముట్టడించే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో పోలీసులు అప్రమత్తం కావడంతో వాళ్ళని పక్కకు తొలిపి అక్కడ స్వల్ప ఉద్రిక్త పరిస్థితి అయితే ఏర్పడింది. వీళ్ళని తక్షణం ఏమంటే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కి అయితే తరలించే ప్రయత్నం అయితే చేశారు. ఏదేమైనా కానీ ఒకవైపు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత, మరోవైపు మంత్రి గారు ఉమ్మడి నల్గొండ జిల్లాలో పర్యటన నేపథ్యంలో రాజకీయ ఈటైతే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. దీనిలో భాగంగానే ఆగ్రహించిన ఈ ఫ్లెక్సీల వివాదం అయితే తారస్థాయికి చేరుకుందనేది చెప్పుకోవచ్చు.
Right, thank you Shankar.
హైదరాబాద్లోని నాంపల్లి చేనేత భవన్లో మంత్రి తుమ్మల ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఉదయం 10:30 అయినా కొందరు ఉద్యోగులు విధులకు హాజరు కాకపోవడంపై మంత్రి సీరియస్ అయ్యారు. సమయపాలన పాటించిన ఉద్యోగులపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని అధికారులకు మంత్రి తుమ్మల ఆదేశించారు. జూబ్లీహిల్స్ ఎన్నికపై బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న ఆరోపణలపై మంత్రి వాకిటి శ్రీహరి ఫైర్ అయ్యారు. పచ్చకామర్లు వచ్చిన వారికి లోకమంతా పచ్చగా కనిపిస్తుంది అన్నట్టు బీఆర్ఎస్ తీరు ఉందని ఆయన విమర్శించారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసింది బీఆర్ఎస్ పార్టీ నాయకులే అని ఆరోపించారు. గతంలో కనీసం మాట్లాడే హక్కు లేకుండా అక్రమ అరెస్టులు చేశారని గుర్తు చేశారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రజల తీర్పు బీఆర్ఎస్ కి అనుకూలంగా లేదని ప్రభుత్వంపై దుమ్మెత్తి పోస్తున్నారని మండిపడ్డారు.
మంత్రులు ఎట్టబట్టి మాట్లాడితే ఏదో హైప్ క్రియేట్ అవుతుంది, మా వార్తలు చదువుతారు, పేపర్లలో పెద్ద పెద్దగా రాస్తారు, మీడియాలలో సోషల్ మీడియాలలో మీరు పెంచి పోషిస్తున్న పింక్ మీడియాలలో పెద్దగా చూపిస్తారు. అదే చూపించి ప్రజలు నమ్మిస్తామనేటువంటి భ్రమలో ఉంటే ఆ భ్రమ తొలగిపోయింది. ఆ భ్రమ 2023 డిసెంబర్లో తొలగిపోయింది కాబట్టి రిజల్ట్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు. ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎలక్షన్ తొలగిపోయింది కాబట్టి డిపాజిట్ లేకుండా చేశారు. ఆ తర్వాత జరిగిన బై ఎలక్షన్స్ లో అది కంటోన్మెంట్ కావచ్చు, రేపు.
సీఎం ప్రజావాణిని తెలంగాణ రాష్ట్ర వివిధ శాఖల అధికారుల బృందం సందర్శించింది. మహాత్మా జ్యోతిబాపులే ప్రజాభవన్లో నిర్వహించిన సీఎం ప్రజావాణి పనితీరును అధికారుల బృందం సభ్యులు క్షుణ్ణంగా పరిశీలించారు. సీఎం ప్రజావాణి సమస్యల పరిష్కారంలో అమలు చేస్తున్న తీరును స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగుతామని ఆ అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా సీఎం ప్రజావాణి ఇన్ఛార్జ్ రాష్ట్ర ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ డాక్టర్ జి చిన్నారెడ్డితో అధికారులు భేటీ అయ్యారు. సీఎం ప్రజావాణి అమలు తీరును, ప్రజల సమస్యల పరిష్కారంలో అనుసరిస్తున్న వైఖరిని అధికారులు చిన్నారెడ్డిని అడిగి తెలుసుకున్నారు. డాక్టర్ మర్రి చిన్నారెడ్డి మానవ అభివృద్ధి సంస్థలో శిక్షణ పొందుతున్న రాష్ట్రంలోని 33 జిల్లాలకు చెందిన వివిధ శాఖల అధికారులు సీఎం ప్రజావాణిని సందర్శించి అక్కడి అనుభవాలతో తమ తమ జిల్లాల్లో కూడా ఇదే తరహా పద్ధతిని అనుసరిస్తామని అధికారులు తెలిపారు.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలోని బలిఘట్టం ప్రాంతంలో డిఆర్డీఏ వారు ప్రోత్సాహంతో డ్వాక్రా మహిళలచే నూతనంగా ఏర్పాటు చేసిన అరకు కాఫీ స్టాల్ను స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు తన సతీమణి కౌన్సిలర్ పద్మావతితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అరకు కాఫీ కేవలం మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిందన్నారు. తాను ఇటీవల లండన్ వెళ్లినప్పుడు అక్కడ కూడా అరకు కాఫీ షాపును చూసి ఆశ్చర్యపోయానని, మన కాఫీ ఫ్లేవర్ను ఇష్టపడే వారి సంఖ్య ప్రపంచవ్యాప్తంగా పెరిగిందని అన్నారు. మన ప్రాంత గిరిజనులు పండించిన అరకు కాఫీకి ప్రపంచవ్యాప్తంగా ఎంతో డిమాండ్ ఉందని, దాన్ని ప్రోత్సహించి మన బ్రాండ్ను నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు.
ప్రాంతంలో ఈ అరకు కాఫీ స్టాల్ ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఇవాళ ప్రపంచవ్యాప్తంగా, మన దేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా అరకు కాఫీకి ఎంతో డిమాండ్ ఉంది. నేను ఈ మధ్యన లండన్ వెళ్ళినప్పుడు లండన్లో కూడా ఈ షాప్ని చూశాను, చాలా ఆశ్చర్యపోయాను నేను. అంటే అరకు కాఫీ అంటే ఇష్టపడే సంఖ్య చాలా ఎక్కువ ఉంది. ఈ ఫ్లేవర్ లైక్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంచేత అరకు కాఫీని మనం ప్రోత్సహించవలసిన అవసరం ఉందన్న ఉద్దేశంతో ఇవాళ నర్సీపట్నం మున్సిపాలిటీలో మొట్టమొదటి షాపుగా మన
రెల్లు లోవదేవి.
లావాదేవి గారు ముందుకు వచ్చి షాపు మొట్టమొదటిసారిగా ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. దానికి ఈ అరకు ప్రమోట్ చేసేటువంటి సిఇఓ గారు మన రామ్ కుమార్ వర్మ గారు కూడా స్వయంగా వారు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నా ఉద్దేశం ఏంటంటే, మన చెన్నై కాఫీ అని, ఆ కాఫీ అని, ఈ కాఫీ తాగుతూ ఉంటాం. విశాఖపట్నం వెళ్తే చెన్నై కాఫీ కావాలా సార్ అని అడుగుతారు. రాబోయే రోజుల్లో చెన్నై కాఫీ కాదు, అరకు కాఫీ కావాలా సార్ అనే పరిస్థితి రావాలి. అంచేత అందరూ అన్ని ప్రాంతాల్లో కూడా అరకు కాఫీని మన కాఫీ, మన ప్రాంతం కాఫీ, మన గిరిజన ప్రాంతాల్లో పండే కాఫీ, ఈ కాఫీని అందరూ కూడా ప్రమోట్ చేయవలసిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను.
శ్రీ సత్యసాయి పుట్టపర్తిలో మంత్రులు అనగాని సత్యప్రసాద్, సత్యకుమార్ యాదవ్ అలాగే ఆనం రామనారాయణ రెడ్డిలు పర్యటించారు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా సత్య జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని పుట్టపర్తిలో చేపట్టిన పనులను పరిశీలించారు. విమానాశ్రయం నుంచి రాష్ట్ర మంత్రుల బృందం ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు పుట్టపర్తిలోని ఆశ్రమం చేరుకుని సాయి కుల్వంత్ హాల్లో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా మహాసమాధిని దర్శించుకున్నారు.
ప్రశాంతతకు, పవిత్రతకు ఆదర్శమైనటువంటి ఈ యొక్క పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా గారి యొక్క 100 years celebrations అనేది చాలా గ్రాండ్గా చేస్తూ ఉన్నారు. ఇక్కడ రత్నాకర్ గారు కానీ వాళ్ళ ట్రస్టీస్ అందరూ కూడా, అలాగే సేవాదళంలో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున పాలు పంచుకుని ఈ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్గా చేయాలని చెప్పేసి తపనతో పనిచేస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా దీన్ని గవర్నమెంట్ ఫెస్టివల్గా, స్టేట్ ఫెస్టివల్గా ప్రకటించి ఏదైతే ఇక్కడ ట్రస్ట్ మెంబర్స్ అందరూ కూడా చేస్తారో దానికి అండగా ఉండి ఎక్కడ కూడా ఎలాంటి చిన్న తప్పు కూడా జరగకుండా, అలాగే ఇది భక్తులు పెద్ద ఎత్తున.
తిరుమల శ్రీవారిని ఉదయం నైవేద్య విరామ సమయంలో బీజేపీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు దర్శించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఏపీ అన్ని విధాలా అభివృద్ధి చెందాలని స్వామివారిని కోరుకున్నట్లు సోము వీర్రాజు తెలిపారు. రాష్ట్రంలో లక్షల కోట్లు పెట్టుబడులు వస్తున్నాయని తెలిపారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి చెందాలని స్వామివారిని ప్రార్థించాలని ఎమ్మెల్సీ సోము వీర్రాజు అన్నారు.
బాంబ్ బ్లాస్ట్ జరగడం, కొందరు అసూలు బాయుడు చనిపోవడం విచారించదగ్గ అంశం. స్వామిని రెండు విషయాలు కోరుకోవడం జరిగింది. ఒకటి, వారిని శిక్షించే శక్తి మోడీ గారికి, అమిత్ షా గారికి ఇవ్వాలి. అదేవిధంగా రాష్ట్రం అనేక విధాలుగా అభివృద్ధి చెందుతుంది బహుముఖంగా. దీనికి మోడీ గారిని సహకరిస్తూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, వీరు ముగ్గురు నాయకత్వంలో రాష్ట్రం ఇంకా అటు ఇండస్ట్రియలిస్ట్గా, ఇండస్ట్రియలైజేషన్గా 10-15 లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి. రాబోయేటువంటి రోజుల్లో 50 దేశాలు మన రాష్ట్రానికి వస్తున్నాయి విశాఖపట్నానికి. మరొక 10 లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్స్తో ఎంఓఎస్ జరగడానికి అవకాశం ఉంది. ఈ రాష్ట్రం మరింత అభివృద్ధి ఈ విధంగా జరుగుతూ ఎంప్లాయ్మెంట్ అనే దాన్ని అభివృద్ధి చేస్తూ ఆర్థికంగా రాష్ట్రం పురోభివృద్ధి సాధిస్తూ అన్ని విధాలుగా ప్రజలకు సంక్షేమాన్ని కలిగించేటువంటి భాగ్యాన్ని వీరు కలగజేయాలని స్వామివారి.
అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం బంగారమ్మపాలెంలో విజిలెన్స్ దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో ఓ ఇంటి వద్ద నిల్వ ఉంచిన 3 టన్నుల బియ్యాన్ని విజిలెన్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ బియ్యం ఇటీవల తుఫాను కారణంగా నష్టపోయిన మత్స్యకారులకు ఇచ్చిన బియ్యంగా అధికారులు గుర్తించారు. ఈ సందర్భంగా నక్కపల్లి సిఎస్డిటి మీడియాతో మాట్లాడుతూ తమకు వచ్చిన సమాచారం మేరకు తాము విజిలెన్స్ అధికారులు దాడులు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ దాడుల్లో 2 చోట్ల నిల్వ ఉంచిన 60 బ్యాగులు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ప్రభుత్వం సరఫరా చేసే పీడీఎస్ పోర్ట్ పైట్ రైస్ ని కార్డుదారులు అమ్మితే వారి కార్డును రద్దు చేస్తామని తెలిపారు.
మీదట మాకు వచ్చిన సమాచారం మేరకు ప్రతి మా డిపో డీలర్స్ కూడా మరియు కార్డుదారులకు కూడా మేము ఇన్స్పెక్షన్కి వెళ్ళినప్పుడు హెచ్చరిస్తున్నామండి. ఇది ఒక ఫోర్టిఫైడ్ రైస్ అనేది ప్రభుత్వం వారు మంచిగా క్వాలిటీ బియ్యం సప్లై చేస్తున్నారు. ఈ యొక్క బియ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు అమ్మడం కానీ కొనడం కానీ చేస్తే మీ కార్డులు రద్దు చేయబడతాయి. అలాగే మా యొక్క ఎపి షాప్ డీలర్ల మీద కూడా చర్యలు తీసుకొనబడునని చెప్పేసి హెచ్చరించడం జరుగుతుందండి. మేము ప్రతి నెల కూడా తహసీల్దార్ గారి సమక్షంలో మేము రెగ్యులర్ మానిటరింగ్ మీటింగ్ అని ప్రతి నెల 20 తారీఖు 22 తారీఖులో మేము ఏర్పాటు చేసుకుంటున్నాం. మా తహసీల్దార్ గారి సమక్షంలో వారికి కూడా హెచ్చరించడం జరుగుతుంది. ఎవరు కూడా ఎటువంటి అవకతవకలకు పాల్పడకుండా వాళ్ళకి సక్రమంగా కార్డుదారులకి వచ్చే సరుకులన్నీ కూడా సక్రమంగా పంపిణీ చేయమని చెప్పి తెలియజేస్తున్నాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో విషాదం చోటు చేసుకుంది. పురుగుల మందు తాగి వివాహిత అంజలి ఆత్మహత్యకు పాల్పడింది. వెంటనే ఆమెను ఖమ్మం ఆసుపత్రికి తరలించగా అక్కడ చికిత్స పొందుతూ మృతి చెందింది. 6 నెలల క్రితం వివాహమైన అంజలి ప్రస్తుతం 3 నెలల గర్భిణి. అత్తింటి వేధింపులే అంజలి మృతికి కారణమని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
బాధపడుతుంది. మరి దానికి మీరు ఏం చెప్తారు చెప్పండి.
అది ఏం చేయరు కానీ
నా బిడ్డను అన్యాయం చేసిండు, దానికి ఏదో న్యాయం చేయాలి, మీరు వరపిచ్చే పడేటట్టు చేయండి. నా బిడ్డకు నేను మంచిగా కట్నం ఇచ్చి తోలుడు చేసిన, అన్ని విధాలా చేసిన నేను వానికి ఎన్నడూ
బిడ్డను తీసుకొస్తారా మరి మీరు?
ఒక
ఏది లోటు లేకుండా చేసిన నేను వానికి.
మా మాట కూడా అట్లా చేశారు.
వాడు అన్ని చిత్ర హింసలు పెట్టి నా బిడ్డ మాట మాట్లాడితే వాడు అనుమానించుడే. వాడు గేట్ నుండి వాడు మన సీసీ కెమెరా పెట్టి కూడా వాడు మొత్తం కూడా అసలు బయటకు వెళ్ళనీయకుండా చేసిండు దాన్ని.
ఒక సైకో వాడు, ఒక సైకో లాగా సైకో వాడు, ఒక సైకో
అది ఏ ఇబ్బంది పెట్టి వాడు తాగిపిచ్చిండు, వాడు తాగిపిచ్చిండు, అది తాగిందో మాకైతే తెలియదు. వాడే తాగిపిచ్చిండని మేము అంటున్నాము. మాకేదో న్యాయం చేసేది చేయాలి.
దానికి అన్నం పొంది.
విజయవాడలోని బీసెంట్ రోడ్డు ప్రస్తుతం ఆక్రమణలకు గురవుతోందని, దీనివల్ల రహదారిపై ఇబ్బందులు తలెత్తుతున్నాయని వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా కొన్ని షాపుల యజమానులు కలెక్టర్ మార్గదర్శకాలను పాటించకుండా ఆక్రమణలు చేయడం సమస్యగా మారింది. ఈ ఆక్రమణలు బీసెంట్ రోడ్డు ప్రాముఖ్యతకు, ప్రజల జీవనానికి ఆటంకం కలిగిస్తున్నాయి. విజయవాడలో ప్రధాన వాణిజ్య ప్రాంతమైన బీసెంట్ రోడ్లో అనధికారిక వ్యాపారాలు రాజకీయ నాయకులకు కాసులు పండిస్తున్నాయి. మున్సిపల్ రోడ్డును హ్యాకర్లకు అద్దెకిస్తూ ప్రతి నెల లక్షలు పోగేసుకుంటున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పేదల ఉపాధి మాటున సాగుతున్న దందాతో నగర ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సొంత భవనాల్లో పరాయి వారిలా వ్యాపారాలు చేసుకునే దుస్థితి యజమానులదైతే, పొట్టకూటి కోసం రోడ్లపై వ్యాపారాలకు కూడా అద్దె చెల్లించాల్సిన పరిస్థితి బడుగు జీవులదే. ఒక్కో వ్యాపారానికి రోజుకు 500 రూపాయల నుండి 1500 రూపాయల వరకు అద్దె వసూలు చేస్తారు. దాదాపు కిలోమీటరు పొడవు ఉండే బీసెంట్ రోడ్డుకు ఇరువైపులా 200 మందికి పైగా చిరు వ్యాపారుల వద్ద వసూలు చేస్తున్నట్లు తెలుస్తోంది.
That's all for now. For more details, keep watching 4 Sides TV.